హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మా బర్డ్స్కి ఫుడ్ పెడుతున్నా. అవును, నీకు ఇంకో చెప్పడం మర్చిపోయినా, ఒకటే ఉంది ఒకటే ఉందండి అని అనుకుంటున్నా. ఇంకో పక్షి ఎగిరిపోయిందన్నమాట. దీంట్లో నుంచి ఇంకో దాంట్లోకి పెడుతుంటే అయితే ఈరోజు మార్నింగ్ ఎగిరిపోయింది. ఇంకొకటి దీనికి ఒకటే ఉండడం వల్ల చాలా బోర్ కొడుతుంది దానికి, చాలా కూడా బాధేస్తుంది. దీనికి ఇంకోటి ఆడపక్షి కొందామంటే ఇంకోటి దొరకట్లేదు, అందుకే రేపటి వరకు ఇంకోటి కొనేస్తా. అయితే ఇది దీనికి ఫుడ్ ఇక్కడ అయిపోయిందనమాట. ఇంకోటి పెడుతున్నా, ఒకసారి చూసేద్దాం ఎట్లా తింటుందో. చూసారా ఎట్లా తింటుందో? దానికి ఇష్టం అనమాట, దానికి ఫుల్ ఇష్టం అనమాట పెట్టడం. చూడండి ఎట్లా తింటుందో. దానికి ఫుడ్ అంటే ఫుల్ ఇష్టం అనమాట. కింద ఇక్కడ పెట్టేవి అస్సలు తినదనమాట. వాటర్ మొత్తం ఎట్లనో అయిపోయినాయి కదా, మంచి మారుదామని చూస్తున్నా. దానికి ఫుడ్ కోసం అటు ఇటు చూస్తుంది. నిన్న నేను ఇటు కొంచెం అటు కొంచెం ఇట్లా పెడుతున్నా అనమాట. అటు ఇటు చూసేస్తుంది దానికి ఏం తోచగా. అయితే నేను ఇక్కడ ఫుడ్ పెట్టిన ఎట్లా ఎక్కువ ఎక్కువ కొని తింటుందో. మళ్ళీ దానికి కడుపులో నొప్పులేస్తున్నాను, కొంచెమే పెట్టిన. సరే, ఇది రేపటికి పెట్టేద్దాం. Okay, bye.
అంటున్నావు అంతేనా?
ఇష్కియర్, బాయ్.